వాసుదేవుడు స్వయంగా సిద్ధుడు. వాని పేరు ఎవరు ఏ పని చేసినను ఆనంద సిద్ధితో పాటు జీవయాత్రా సిద్ధి కూడా కలుగుతుంది. అంటే మనం ఏ పని చేసినా నేను చేస్తున్నాను అనేటువంటి భావన లేకుండా వాసుదేవుడే ఇది చేయించుకుంటున్నాడు, చేయిస్తున్నాడు అనేటువంటిది కనుక మనకి ఊరికే నమ్మడం కాదు, నిరంతరము ఆ ఎక్స్పీరియన్స్ అనేటువంటిది లోకి మనం వస్తే వాని పేరు ఎవరు ఏ పని చేసినను ఆనంద సిద్ధితో పాటు ఆనంద సిద్ధి కలుగుతుంది. అయితే ఆనంద సిద్ధి మాత్రం కలిగితే మనం భౌతికమైనటువంటి శరీరంతో ఉన్న మన జీవనయాత్ర ఇది కూడా కలుగుతుంది అన్నాడు. అందుకని ఇది విడిచిపెట్టలేదు. లైవ్లీహుడ్ కూడా వేరే ప్రత్యేకంగా వీడు ఏడవక్కర్లేదు, అది ఆటోమేటిక్గా వస్తుంది. ఇంట్లోనే, నీ కుటుంబంలోనే నీ భార్య, నీ భర్త, నీ పిల్లలు, తల్లిదండ్రులు, ఈ సంబంధంలోనే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళలో భర్త యందు భార్యకి, భార్య యందు భర్తకి, తల్లిదండ్రుల యందు పిల్లలకి, పిల్లల యందు తల్లిదండ్రులకి ఏ భావన అంటే ఈ వాసుదేవుడు అనేటువంటి భావన పరస్పరం ఎప్పుడైతే ఉంటుందో వాళ్ళు వాసుదేవుని భజించేటువంటి వాళ్ళు అవుతారు. మేము గుడికి వెళ్తాం, కాసేపు ఇది చేస్తాం, అది చేస్తాం, ఇది కాదు భక్తి అంటే. సంపూర్ణమైనటువంటిది నీ జీవయాత్ర గురించి కూడా నీకు ఏ దాని గురించి భయపడాల్సిన అవసరం లేనటువంటి స్థితి ఎప్పుడు వస్తుంది? అందరిలోనూ వాసుదేవుని చూస్తే వస్తుంది.
మాస్టర్ గారు ఒక మాట చెప్పారు నారద భక్తి సూత్రాల్లో, నీ పిల్లలకే కావచ్చు, వాళ్ళకేం కావాలో చూసుకోవడంలో నీకేం కావాలో మర్చిపోయి వాళ్ళలో పరమాత్మను చూసి చేస్తే దాన్నే భక్తి అంటారు అన్నారు.